హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మనం ఈరోజు వీడియోలో మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, తను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఆలోచన విధానం ఎలా ఉందో మనం ఈ వీడియోలో చూడబోతున్నామండి. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నానండి. అండ్ మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ మీ సపోర్ట్ని నాకు అందించండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనము మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తను తన లైఫ్లో ఏమైనా థర్డ్ పార్టీ వారు ఎవరైనా ఉన్నారా లేదా తను మీ గురించి ఆలోచిస్తున్నారా చూద్దామండి. తన ఆలోచన విధానం ఎలా ఉంది. ఓకే, ఒక్క నిమిషం అండి, కెమెరా సెట్ చేసుకుందాం మనం. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని ఏమైనా మిస్ అవుతున్నారా లేదా, మీ గురించి తన ఆలోచన విధానం ఎలా ఉంది, యూనివర్స్ మా వ్యూయర్స్కి తెలియజేయండి. Two of Swords, Page of Cups, okay, Five of Pentacles, Ten of Pentacles, King of Swords, Knight of Cups. Okay, okay, మీ పర్సన్ ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు అంటే తన సబ్ కాన్షియస్ మైండ్లో మీతో రీయూనియన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. అలాగే తను తన కెరియర్లో కూడా చాలా బిజీ ఉన్నారనమాట. ఆ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి ఈ పర్సన్. రెండు విషయాల మీద జగిలు కూడా అవుతున్నారు. కొంతమందికి అయితే మీ పర్సన్ రెండు విషయాల మీద జగిలు అవుతున్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుందామా వద్దా, అనేసి ఆలోచిస్తున్నారనమాట. తన లైఫ్లో 2 ఆప్షన్స్ ఉన్నాయండి. సో వేరే వాళ్ళతో ఎంగేజ్మెంట్ కూడా అయి ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. సో తను రెండు విషయాల మీద జగిలవుతున్నారనమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుందామా లేదా అలా తను జగిలవుతున్నారు. కానీ తన మనసులో మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని తను అనుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ డైలమాలో పడిపోతున్నారు ఈ పర్సన్. ఏం చేయాలో అర్థం కావడం లేదు తనకి. అండ్ ఏదో ఒక విషయంలో అయితే తను క్లారిటీ కావాలి అని ఆలోచిస్తున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారండి. మీతో రిలేషన్షిప్ని కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. అన్నీ తన మైండ్లో ఈ ఆలోచనలన్నీ రన్ అవుతున్నాయి. కానీ మళ్ళీ డైలమాలో పడిపోతున్నారండి ఈ పర్సన్. మ్యారేజ్ చేసుకుందామా వద్దా, కాల్ చేద్దామా వద్దా, మాట్లాడదామా వద్దా అలాగనమాట. తను కెరియర్లో కూడా చాలా బిజీ ఉన్నారనమాట మీ పర్సన్. ఓకే అండి, ఇప్పుడు మనం ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీద్దాము. మీతో రీయూనియన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీది మీ పర్సన్ది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అండి. మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి తను మీతో చెప్పలేకున్నా ఈ పర్సన్కి తెలుసండి మీరు తనని ఎంతగా ప్రేమిస్తున్నారో తనకు తెలుసు అన్నమాట. మీ పర్సన్కి మీరు ఎంతగా తనని లవ్ చేస్తున్నారో ఆ పర్సన్కి తెలుసు. ఓకే, మీ పర్సన్కి ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఉన్నాయండి. సో దాంతో తనన్నా బాధపడతా ఉండొచ్చు, లేదా ఒకవేళ మీతో ఆర్గ్యుమెంట్ వచ్చి ఉంటే మీరన్నా బాధపడతా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అన్నా బాధపడతా ఉండొచ్చు. ఓకే, చాలా మానసిక అశాంతితో ఉన్నారండి ఇద్దరు. ఇటు మీరు బాధపడుతున్నారు, అక్కడ మీ పర్సన్ కూడా చాలా బాధపడతా ఉన్నారు. ఏదో ఒక నమ్మక ద్రోహం అనేది ఎదురైందండి. సో దాని వలన మీరు చాలా బాధపడతా ఉన్నారు. మిమ్మల్ని మీ పర్సన్ చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే తన లైఫ్లో 2 పర్సన్స్ కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఆ పర్సన్ తనని ఏదో ఒక విషయంలో నమ్మక ద్రోహం చేసి ఉంటారు. సో దాని వలన తను ప్రస్తుతానికి చాలా బాధపడుతున్నారండి మీ పర్సన్. తన వీపుకి 10 కత్తులు గుచ్చుకుంటే ఎంత బాధ ఉంటుందో అంత బాధపడుతున్నారనమాట మీ పర్సన్. చాలా బాధపడుతున్నారండి, చాలా మానసిక అశాంతితో ఉన్నారు. తనకు ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చి ఉన్నాయి మీ పర్సన్కి. ఆ బాధలోనే మీరు కూడా మీ పర్సన్కి గుర్తొస్తున్నారు, చాలా బాధపడుతూ ఉన్నారండి ఈ పర్సన్.
ఏదో ఒక విషయంలో తను బ్యాక్ స్టెప్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. తన లైఫ్లో వేరే పర్సన్ ఉంటే అక్కడ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, మీతో న్యూ బిగినింగ్ కూడా అవుతుందన్నమాట ఈ పర్సన్కి. ఓకే, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి తనకి. చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, మెసేజ్ చేయాలనుకుంటున్నారు, చాలా ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. తనకు ఏదో ఒక విషయంగా చాలా హార్ట్ బ్రేక్ అయిందండి మీ పర్సన్. దాని వల్లనే కావచ్చు మీతో రీయూనియన్ అవ్వాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ 24/7 ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఇది పాస్ట్ లైఫ్ పర్సన్ కార్డ్ అన్నమాట. సో మీ పాస్ట్ పర్సనే మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు, మీ దగ్గరికి రాబోతున్నారు. మీ గురించి తను మీరు హ్యాపీగా ఉన్నారు, మీ ఫ్రెండ్స్ సర్కిల్తో హ్యాపీగా ఉన్నారు, మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు అని తను అనుకుంటున్నారనమాట. మీతో అయితే రీయూనియన్ అవుతుందండి మీ పర్సన్కి. ఓకే, మిథునం తుల కుంభరాశి. ఇక్కడ సైన్స్ పరంగా మిథునం తుల కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. ఈ ఎనర్జీ అనేది స్ట్రాంగ్ కనిపిస్తుందండి. మిథునం తుల కుంభరాశి, మేషం, సింహం, ధనుసు రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండి. ఈ ఎనర్జీ అనేది ఇక్కడ బాగా కనిపిస్తుంది నాకు. ఒకవేళ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఎన్ని రోజులలో రాబోతున్నారు? 6 నెంబర్ అండి. 6 hours and 6 days 6 weeks లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ రావచ్చు, మెసేజ్ రావచ్చు అండి, లేదా తనన్న మీ దగ్గరికి రావచ్చండి. ఓకే, మీ పర్సన్ మీ దగ్గరికి వస్తే తను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్ are no తెలియజేయండి యూనివర్స్. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్ are no తెలియజేయండి యూనివర్స్. ఎస్ అండి, మీ పర్సన్ తన చుట్టుపక్కల వారిని అందరినీ కట్ చేసేయాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ లైఫ్లోకి రాకపోవడానికి కారణం వేరే వారు ఎవరైనా ఉంటే కూడా కత్తి పట్టుకొని ఎలా ఉన్నారు చూడండి, అలాంటి వాళ్ళని తను కట్ చేసి పాడేయాలి. తన చుట్టూ నెగిటివ్ పీపుల్ ఉండొచ్చు, నెగిటివ్ థింకింగ్స్ ఏదైనా సరే తను కట్ చేసేయాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ దగ్గరికి రాబోతున్నారండి, మీ ఇద్దరికి మ్యారేజ్ కూడా అవుతుందన్నమాట. ఓకే, హ్యాపీయా?
ఓకే అండి, మనము మీ పర్సన్ past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దాం. మీ పర్సన్ past, present and future, మీది పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్లో ఎలా ఉండేరు? సన్. పాస్ట్లో తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ అయిందండి, చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ప్రజెంట్ తను ఎవరు లైఫ్లో నుంచి పారిపోవాలి అని అనుకుంటున్నారండి. తన లైఫ్లో నుంచినైనా ఎవరైనా పారిపోవాలి అని అనుకోవచ్చు అన్నమాట. అండ్ ఫ్యూచర్లో మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండి. అండ్ మీరు పాజిటివ్ పర్సన్ అయితే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి. మీది పాస్ట్ ఎలా ఉండింది? పాస్ట్ మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మీది మీ పర్సన్ది past life connection and soulmate connection. అక్కడ మీ పర్సన్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, తనకు కూడా విష్ ఫుల్ఫిల్మెంట్ అయింది, మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అండ్ ప్రజెంట్ మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీ పర్సన్ని అన్కండిషనల్గా లవ్ కూడా చేస్తున్నారండి మీరు. మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి పారిపోవాలి అని కూడా అనుకోవచ్చు, లేదా తన లైఫ్లో నుంచి అయినా ఎవరైనా పారిపోవాలి అని కూడా అనుకోవచ్చు అన్నమాట ప్రజెంట్లో. ఓకే, అండ్ ఫ్యూచర్ ఎలా ఉంది మీది? ఫ్యూచర్లో మీరు మీ పర్సన్ గురించి మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు మేనిఫెస్ట్ చేసింది నిజమవుతుందన్నమాట. మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు కదా ఇక్కడ, దానివల్లనే మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారనమాట, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మరి. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దాము. మేషరాశి వారికి మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. మీ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ చేస్తారు, ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి వృషభ రాశి వారు. అండ్ మిథున రాశి వారు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారండి మీరు. అండ్ కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారండి, లేదా మీ లైఫ్లోకి మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారు. కెరీర్ పరంగా హెల్ప్ చేయొచ్చు ఈ పర్సన్, లేదా మీ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అయినా ఉండొచ్చు అనమాట. అండ్ సింహరాశి వారు మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు. ఒకవేళ కాంటాక్ట్లో ఉంటే మీరిద్దరూ విడిపోయే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఓకే, జాగ్రత్తగా ఉండండి. అండ్ కన్యా రాశి వారు డెత్, మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. అండ్ కొంతమందికి మీ రిలేషన్షిప్ ఎండ్ కూడా అవ్వబోతుందండి. కాబట్టి మీ పర్సన్తో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి కన్యారాశి వారు. అండ్ తులారాశి వారు మీరు ఎవరినో చాలా మిస్ అవుతున్నారండి, మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు, ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ వృశ్చిక రాశి వారు మీకు ఏదో ఒక విషయంగా చాలా లాస్ అయిందండి, దాని వలన చాలా బాధపడుతున్నారు అని ఒంటరిగా ఉంటున్నారు కూడా. The hierophant, టెంపుల్స్కి విజిట్ చేస్తారండి మీరు. అండ్ మీ ఫ్యామిలీతో కూడా చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు టెంపరెన్స్, మీరు మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారండి. అండ్ కుంభరాశి వారు జస్టిస్, ఏదో ఒక విషయంలో మీకు జస్టిస్ రాబోతుందండి. అండ్ మీనరాశి వారు ఎవరి గురించో చాలా ఆలోచిస్తున్నారండి మీరు, ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు మీనరాశి వారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దామండి. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, తను ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? మీ పర్సన్కి ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఉన్నాయండి, దాని వలన తను ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్, ఖర్చు చేయడానికి ఇష్టపడటం లేదు ఈ వ్యక్తి. తన జీవితంలో ఏదో ఖర్చు అనేది వచ్చిందనమాట. ఏంజల్ ఆఫ్ the balance, తన మనసులో చాలా బాధ ఉందండి.
ఆ బాధని తను బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారనమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంది? ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. కారణకోప్య చాలా హ్యాపీగా ఉంటున్నారు. మీకు మనీ ఫ్లో బాగుంది. అండ్ జర్నీ ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారండి మీరు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అండ్ మీ సపోర్ట్ని నాకు అందించండి. ఓకే, అందరికీ బాయ్.